మనకి గ్రీన్ ట్యాక్స్ గురించి ఆహ్, వీడియో ఒకటి చేయమని చెప్పేసి మనకి కామెంట్స్‌లో వచ్చింది. పైన స్క్రీన్ మీద చూస్తున్నట్టు. మనకి గ్రీన్ ట్యాక్స్ అంటే ఏంటి? అసలు గ్రీన్ ట్యాక్స్ ఏ మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో ఎంత ఎంత ఉన్నది ఈ వీడియోలో ఒకసారి ఇన్ డీటెయిల్‌గా చూద్దాము. అసలు గ్రీన్ ట్యాక్స్ అంటే మనకి వెహికల్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మనకి ఒక పదిహేను ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంది. ఆ పదిహేను ఇయర్స్ అయిపోయిన తర్వాత మన వెహికల్ ఆహ్, రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేసుకోవాలంటే ఆ టైంలో మన వెహికల్ పొల్యూషన్ ఎంత రిలీజ్ చేస్తుంది, వాయు కాలుష్యం ఎంత అవుతుంది దాని మీద అనేది టెస్ట్ చేసి ఆర్‌టీఓ వాళ్ళు దాని మీద ట్యాక్స్ అనేది వేస్తారనమాట. ఇది మనకి ఆహ్, ఎయిర్ పొల్యూషన్‌ని నివారించడం కోసం మనకి ఈ గ్రీన్ ట్యాక్స్ అనేది ఇంపోజ్ చేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో సెంట్రల్ గవర్నమెంట్ ఆహ్, కొత్త స్లాబ్స్ తీసుకొచ్చేసి అన్ని స్టేట్స్‌ని ఇంపోజ్ చేయమని చెప్పి చెప్పింది. ఆహ్, సబ్జెక్ట్ టు స్టేట్స్ డిఫైన్ చేసుకుంటారనమాట, ఎంత చేయాలి ఏంటనేది. సో, మనకి లాస్ట్ టైము ఒక లారీ డ్రైవర్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్‌లో ఎలక్షన్ టైంలో పర్యటిస్తున్నప్పుడు ఐదు వందలు ఉండే ఆహ్, గ్రీన్ ట్యాక్స్‌ని ఆరు వేల ఆరు వందల రూపాయలకి పెంచారు. మాకు చాలా ఎక్కువ ఉంది అని ఇక్కడ దాని గురించి ఆలోచించండి అని చెప్పారు. యాక్చువల్‌గా ఏంటంటే అది ఆంధ్రప్రదేశ్‌లోనే కాదు, తెలంగాణలో కూడా సైలెంట్‌గా ఎటువంటి జీవో ఇన్ఫర్మేషన్స్ లేకుండా మీకు ఇక్కడ కూడా పెంచడం జరిగింది. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అదే ఆహ్, ఉంది. ఇక్కడ మనకి ఏ ఏ వెహికల్స్ మీద పడుతుంది అంటే మీకు పెట్రోల్ అండ్ డీజిల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీకు గ్రీన్ ట్యాక్స్ అనేది పడుతుంది, పదిహేను ఇయర్స్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత. అలాగే మీకు వచ్చేసి ఏవైతే ఎలక్ట్రికల్ వెహికల్స్, ఇంధన ఆయిల్ తోటి, హైబ్రిడ్ ఈ వెహికల్స్‌కి అయితే గ్రీన్ ట్యాక్స్ అనేది ఉండదన్నమాట. మనకి దీంతో పాటు మనకి ఆహ్, పదిహేను సంవత్సరాలు రిజిస్ట్రేషన్ దాటి పునర్ మీరు ఎప్పుడైతే రెన్యువల్ చేయించుకుంటారో రిజిస్ట్రేషన్, అప్పుడు కంపల్సరీ క్యాలిక్యులేట్ చేసి ఆహ్, మీకు ఈ గ్రీన్ ట్యాక్స్ అనేది చేయటం జరుగుతుంది. ఈ స్లాబ్స్ వచ్చేసి మీకు తెలంగాణలో వచ్చేసి మీకు పర్సనల్ వెహికల్స్‌కి మీకు ఆహ్, రెండు వేలు నుంచి ఐదు వేలు వరకే ఉన్నాయి. ఇది నాన్ ట్రాన్స్‌పోర్ట్ వెహికల్స్ అయితే. ట్రాన్స్‌పోర్టేషన్ వెహికల్స్‌కి అయితే మీకు ఆల్మోస్ట్ ఆహ్, ఇక్కడ కూడా ఆరు వేలు, నాలుగు వేలు based on the vehicle age. ten years, seven to ten years అయితే మీకు నాలుగు వేలు ఉంది. అలాగే మీకు పది టు పన్నెండు ఇయర్స్ అయితే ఐదు వేలు ఉంది. More than twelve years six thousand per annum ఉంది ఇక్కడ కూడా మీకు తెలంగాణలో. సో, గ్రీన్ ట్యాక్స్ మీద మనకి ఆహ్, చార్జెస్ అయితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఆల్మోస్ట్ సిమిలర్ ఉన్నాయి. మేబీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్‌లో ఎంతవరకు తగ్గిస్తుంది అనేది మనం చూడాలి. మీకు డీటెయిల్స్ కావాలి అంటే లింక్స్ మీకు బయోలో ఇస్తున్నాను. Telangana R T O link and Andhra Pradesh R T O link మీరు అక్కడ క్రాస్ చెక్ చేసుకోవచ్చు, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉందా లేదా అనేది. సో, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and follow our channel. And మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో, యూట్యూబ్ ఛానల్ కోసం మీరు ఆహ్, at the rate money with Murali అని చెప్పేసి మీరు యూట్యూబ్‌లో సెర్చ్ చేసినా మీకు వస్తది. లేదంటే లింక్ బయోలో ఇస్తాను. ఆ లింక్‌ని క్లిక్ చేసి యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.